Siddipet జిల్లా నంగునూరు మండలం అక్కెనపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి పోతరాజు రేణుక రమేష్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా తాను బలపరుచుకున్న వార్డు సభ్యులతో పాటు గ్రామ యువతతో గడప గడపకు వెళ్లి ఓటర్లను తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. గ్రామంలో గత పాలకుల నిర్లక్ష్యంతో అభివృద్ధి జరగలేకపోయిందని, యువతకు అవకాశమిస్తే గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామ అభివృద్ధి యువతతోనే సాధ్యమని, గ్రామ ప్రజలందరూ యువతకు అవకాశం ఇవ్వాలని వేడుకున్నారు. తనకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
అక్కెనపల్లి గ్రామ ప్రజలకు నమస్కారము. పెద్దలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెలకు అందరికీ నమస్కారము. నేను ఆ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి నన్ను గెలిపారని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. అక్కెనపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గత ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. మరోసారి రిజర్వేషన్ అనుకూలంగా రావడంతో ఈసారి కూడా బరిలో నిలవడం జరిగింది. అక్కెనపల్లి గ్రామ అభివృద్ధి కోసం యువకులకు పట్టాభిషేకం కట్టాలని మరోసారి అక్కెనపల్లి గ్రామ ప్రజల ముందుకు రావడం జరుగుతుంది. దయచేసి ప్రజలు ఒకసారి ఆలోచించి ఒక్కసారి అవకాశం ఇవ్వాలని, గ్రామ అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాలని గ్రామ ప్రజలను వేడుకుంటున్నాను. అక్కెనపల్లి గ్రామ ప్రజలందరూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.